అంటావు డేంద ప్రసాద్ గారు మీరంటే మా గౌరవం జర్నలిజం అంటే గౌరవం నా ఇష్ట ప్రకారం కంప్యూటర్ ముందు కూర్చోని మీరే ఈ చాలా అయినా జర్నలిజం మీద గౌరవం రాశాను నేను చదువుకోవాలి కాదు ఈ స్థాయికి రాలా నువ్వు చెప్పింది ఒక్కటి లో ప్రసాద్ గారు దీంట్లో మాకు వివరణ ఇచ్చి తీరాల్సిందే మీ కాడు ఏం ఆధారంతో రాశారు మీ దగ్గర నేను రాసిన నేను నిలబడతానని చెప్పండి అది నేను రాసింది నిజం నేను నిలబడి నిరూపిస్తా నేను ప్రూవ్ చేస్తాను నేను అని చెప్పండి లేదా చెప్పండి ప్రూవ్ నేను నేనే పోలీసు కాదు నీ ఇష్టపడ రాష్ట్రం ప్రూవ్ చేయాలంటే జర్నలిస్ట్ జర్నలిస్ట్ జర్నలిజం ఇదేనా దీన్ని జర్నలిజం అంటారు బ్రోకరిజం అంటారు దీన్ని జర్నలిజం అంటారు నీకు తెలిసిన భాష కాదు నా ఇష్టప్రకారం రాసేస్తాను నా ఇష్టప్రకారం నేను ఎవరంటే ఏదంటే బీపీఆర్ మాట రాసేదానికి చేతులు వస్తాయి చత్రకృష్ణ రాజనర్ గతం గుర్తించుకో ఒకసారి గతం గుర్తించుకో ఇప్పుడు విపిఆర్ గారి వ్యాపారాలంతా విపిఆర్ గారి నెలకి పెట్టే ఖర్చంతా ఈ వ్యాపారంంతా ఎదిర్గుడు ప్రసాద్ గారు దీంట్లో మాకు ఇప్పుడు వివరణ కావాల్సిందే అంటే ఇప్పుడు మీరు ఊసికలరా విపిఆర్ జనరేలే బయరావక సమాధానం చెప్పండి లేదంటే ఎక్కడి ఏమైనా ఉండరు మీ దగ్గరికి వచ్చి అయ్యా బలవంతంగా నా గాడ వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు యాభై శాతం తీసుకున్నాడు

చెప్పు నేను వేమిరెడ్డి ప్రభాకర్ గారి కోసం రాలా నా కోసం వచ్చాను మీకు నేను ఏం రాసింది సార్ ఏమి చూసుకో నేను లీగల్ మైనింగ్ చేయడం తప్ప అక్రమంగా వ్యాపారం ఉద్దేశం నాకు లేదు అని చెప్తున్నారు మనలో తాను చైనాకు వెళ్ళింది వాస్తవం ఏది అయితే మార్కెట్ ఎట్లా ఉందో కోసం తెలుసుకోవడం వెళ్ళానే తప్ప కొనుగోలుదారులతో ఒప్పందాల కోసం కాదని మీ కర్నాలకు భయపడి ఆయన అక్రమ మైనింగ్ ఆపేసాడు సంచుల్లో దోచుకు తినేశాడు దొంగ దొంగరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆస్తులు ఎంత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వ్యాపారాలు ఎంత హలో నెలకి ఖర్చు పెట్టే ఇదంతా ప్రేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి గారి ప్రజల కోసం దర్చు పెట్టే డబ్బు ఎంత మైనింగ్ ఎంత ఈ సంవత్సర కాలం పాటు నీ కాదు రికార్డ్స్ ఉన్నాయి లేదంటే అధికారులు గారు తీసుకో అసలు ఎంత మైనింగ్ జరిగింది ఎన్నికలకు ముందే ఆయన ప్రణాళిక రచించాడు ఆయన గురించి తెలిసి నువ్వు రాస్తున్నారా మేము ఇంతకంటే మాట్లాడితే వేరే విధంగా నీ కాడ మీరు చెప్పి తీరాల్సిందేది మీరు నేను కాము కూర్చో ఉంటారంటే కుదర మీరు చెప్పి తీరాల్సిందే మీరు మీరు ఏమైనా ఆధారం లేదు పోదాం అండి సైదాపురం పోదాం అండి ఎక్కడ వేదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మైనింగ్ చేశాడు లేదు ఎవరి సంచులో డబ్బులు పెట్టుకున్నాడు ఎవరి సంచులో బందిపోటు దొంగతనం చేశాడు ఏమైనా